Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
ప్రెస్ క్లబ్ పెద్దపల్లి నూతన కార్యవర్గం ఏకగ్రీవం. అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా అశోక్ విజయ్ కుమార్, కోశాధికారిగా విద్యాసాగర్రావు. Mega digital news, Telangana రాష్ట్రం చిలక సైదయ్య. ప్రెస్ క్లబ్ పెద్దపల్లి నూతన కార్యవర్గం సోమవారం ప్రెస్ క్లబ్ ఆవరణలో సహోద్భావ వాతావరణం మధ్య క్లబ్ సభ్యులు పూర్తి ఏకీభిప్రాయంతో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ ఎన్నికలకు సీనియర్ జర్నలిస్ట్ బుర్రా సంపత్ కుమార్ గౌడ్ ప్రధాన ఎన్నికల అధికారిగా వ్యవహరించగా, ప్రెస్ క్లబ్ మాజీ అధ్యక్షులు చింతకింది చంద్రమౌళి ముఖ్య అతిథిగా వడ్డేపల్లి రవీందర్ సమక్షంలో క్లబ్ సభ్యులు ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సలహాదారులుగా ముస్యాల రవి కిషోర్, బుర్రా సంపత్ కుమార్, చింతకింది చంద్రమొగిలి, వడ్డేపల్లి రవీందర్, అధ్యక్షులుగా నారాయణ దాస్ అశోక్, ప్రధాన కార్యదర్శి పోగుల విజయ్ కుమార్, కోశాధికారి వీరమల్ల విద్యాసాగర్రావు, ఉపాధ్యక్షులుగా ఆకుల రమేష్, కొండా లింగమూర్తి యాదవ్, ఈదునూరి జైపాల్, సహాయ కార్యదర్శులుగా నాగుల మల్యాల శివకోటయ్యాచారి, కొమిరిశెట్టి శ్రీనివాస్, మోదుంపల్లి సాగర్, కార్యవర్గ సభ్యులుగా అడిచెర్ల రమేష్, ముత్యాల కృష్ణమూర్తి, కోలిపాక కృష్ణ, తిరుమల సురేష్, సయ్యద్ నజీర్, సుంకా మహేష్లు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి బుర్రా సంపత్ కుమార్ గౌడ్ ప్రకటించారు.
ముగ్గురిని, ఆరుగురు కార్యవర్గ సభ్యుల్ని ఎన్నిక చేసి మా ఎన్నికకు సహకరించినటువంటి సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సభ్యులందరి సహాయ సహకారాలతో ఇంతకుముందు కూడా రెండు పర్యాయాలు చంద్రమౌళి గారు విజయవంతంగా క్లబ్ను ఎలాగైతే నిర్వహించారో అదేవిధంగా క్లబ్లోని సభ్యులందరి ఆమోదం మేరకు వారి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని మేము క్లబ్బు కార్యకలాపాలు విజయవంతంగా నిర్వహిస్తామని హామీ ఇస్తున్నాం. ప్రతి విషయాన్ని సభ్యులందరికీ తెలియజేసి క్లబ్బు బలోపేతం కోసం చర్యలు తీసుకుంటాం. భవిష్యత్ కార్యాచరణపై 2-3 రోజుల్లోనే కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేస్తాం. మన ప్రెస్ క్లబ్ తరఫున జర్నలిస్టుల యొక్క సంక్షేమం కోసం జర్నలిస్టులకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు, ఆరోగ్య బీమా, ఇతర హక్కుల సాధన కోసం మేము క్లబ్ తరఫున పోరాటంలో ముందుంటామని, సభ్యులందరి సంక్షేమం కోసం మా వంతుగా సభ్యులందరి సహాయ సహకారాలు తీసుకొని ముందుకు సాగుతామని హామీ ఇస్తున్నాం. సహకరించిన మా నూతన కార్యవర్గ ఎన్నికకు సహకరించిన ప్రతి సభ్యునికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎన్నిక ఇంత సజావుగా సాగడానికి ఎన్నికల అధికారిగా వ్యవహరించినటువంటి బుర్ర సంపత్ కుమార్ గారికి, పూర్వాధ్యక్షులు చంద్రమౌళి గారికి, సీనియర్ పాత్రికేయులు మా అన్న వడ్డేపల్లి రవీందర్ గారికి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.